హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు ఉర్లగడ్డ పళ్ళెం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఈ చపాతీలోకి, పూరీలోకి, అలా చిత్రాన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ప్రిపేర్ చేద్దాం పదండి. ముందుగా ఇక్కడ ఆనియన్స్ తీసుకున్నానండి. ఇందులో ఆనియన్స్ ఎక్కువగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కుక్కర్ తీసుకొని అందులోకి ఉర్లగడ్డలు ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని, వాటర్ మునిగే వరకు వేసుకొని, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని, ఒక 3 విజిల్స్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి, విజిల్స్ వచ్చేలోపు మనం ఆనియన్స్ మగ్గించుకుందామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక గరిటె ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడెక్కాక శనగపప్పు, ఆవాలు, కరివేపాకు వేసి, ఇందాక మనం కట్ చేసిన ఆనియన్స్ వేసి, ఆనియన్స్లో కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేయండి. పసుపు వేసినాక ఉప్పు కూడా వేసుకుందాం, ఎందుకంటే ఆనియన్స్ త్వరగా మగ్గుతాయి. అవి బాగా వేపుకున్న తర్వాత ఇవి మగ్గేలోపు మనం దీనికి పచ్చికారం ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక మిరపకాయలు కారం తగ్గట్టుగా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేయడం వల్ల పచ్చికారం నల్లగా అవ్వకుండా ఉంటుంది. వేసి ఒకసారి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మన ఆనియన్స్ అయితే మగ్గాయండి. ఇందులోకి మన పచ్చికారం వేసి బాగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకున్న తర్వాత మన ఆలు కూడా ఉడికిపోయి చల్లారినాయండి. ఆలుకంతా పొట్టు తీసేసి ఒక ప్లేట్లో పెట్టుకుందాము. ఆలు మొత్తం మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత అందులో కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి ఆలులోకి, ఎందుకంటే ఒత్తగా ఉంటే టేస్ట్ చప్పగా ఉంటుంది. ఇలా కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తే అంతా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందాక మనం మగ్గించుకున్న ఆనియన్స్లోకి వేసుకొని ఉర్లగడ్డ బాగా మిక్స్ చేసుకుందాము. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అలాగే ఉంచుదాం. అలా ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే మన టేస్టీ అయిన ఉర్లగడ్డ పళ్ళెం అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఈ దోశలో కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియో చూసిన తర్వాత like, share and subscribe my channel. Thank you so much for watching this video.